Hi friends, good morning. ఏ ఎండ కా గొడుగు నవల చదువుకుంటున్నాం కదా. ఇప్పుడు మనం మిగతా కథను చదువుకుందాము. రచించిన వారు ఎం బాలగంగాధరయ్య, చదువుతున్నది Karuna Sirimani. పక్షిలా గాలిలో తేలియాడే లోహ విహంగం. ఒక పక్షి దాని రెక్కల్లో చిక్కుకుంటే శ్వాస తీయని మనిషి నేల కొరిగినట్లు ఇంజిన్ చెడిపోగా నేలపైన కుప్పకూలడం ఎంతటి దురదృష్టం. అంతెందుకు, 6 అడుగుల అందగాడు కూడా కాలికి చిన్న చీమ కుడితే బాధతో విలవిల్లాడిపోవాల్సిందే. చీమ, దోమ, నల్లి లాంటి చిన్న చిన్న జీవులు మనిషికి అదరక బెదరక తమ చేష్టలతో భారీగా ఉన్న మనిషి దేహాన్ని బాధించడం చూస్తే వాటికున్న శక్తి ముందు మనిషికున్న శక్తి ఎందుకు కొరగాదనిపిస్తుంది. గడ్డి తిన్న గోవు కమ్మని పాలిస్తుంటే వాటి కమ్మని గుమ్మపాలు తాగి పెరిగిన మనిషి గొడ్డలితో గోవును నరికి చంపుతున్నాడు. దాని పాలు తాగినా, మాంసం తిన్నా, పులిలా వెంటబడి వేధించినా ఆవు సాధు జంతువు కాబట్టి మనిషిని ఏనాడు తన కొమ్ములతో కుమ్మదు. దాని చర్మంతో చెప్పులను డప్పులను తయారు చేస్తున్నా కిమ్మనదు. ఇలా లాజరస్ ఆలోచిస్తుంటే విమానం శరవేగంతో ముందుకు సాగుతోంది. ఎత్తైన కొండలు, లోతైన లోయల ప్రకృతి సొగసులు మనసుకి ఆహ్లాదం కలిగిస్తుంటే లాజరస్కు మాగన్నుగా నిద్రపట్టింది. లాజరస్ నిద్ర లేచేసరికి విమానం దుబాయ్లో ఆగింది. విమానం దిగి అక్కడే ఉన్న రెస్టారెంట్లో ఉపాహారం పూర్తి చేసి మళ్ళీ విమానం ఎక్కాడు లాజరస్. ఆ తర్వాత మళ్ళీ విమానం గగనతలంలోకి ఎగిరి పక్షిలా దాని ప్రయాణం సాగిస్తోంది. ఎయిర్ హోస్టెస్ వయ్యారంగా నడుం ఊపుకుంటూ అందరినీ చిరునవ్వుతో పలకరిస్తూ ఒళ్ళు పులకరింపజేస్తుంటే మనసు మధురోహల్లో తేలిపోతుంటుంది. అందరికీ ఇష్టమైన చాక్లెట్లను, బిస్కెట్లను పంచుతోంది. వాటికి తోడుగా శీతల పానీయాలను, మత్తు పానీయాలను కోరిన మీదట అందాల ఒలకబోస్తూ అందరికీ అందిస్తోంది. ఎట్టకేలకు విమానం కాలిఫోర్నియాలో క్రిందకు దిగింది. విమానం నుంచి క్రిందకు దిగి బయటకు వచ్చిన లాజరస్ తన కొరకై ప్లే కార్డ్ పట్టుకున్న అతన్ని కలుసుకుని అతని కారులో తన వసతి గృహానికి చేరుకున్నాడు.
అక్కడ ప్రాతకాల కార్యక్రమాలను ముగించుకుని హాయిగా విశ్రాంతి తీసుకున్నాడు. సాయంత్రం 6 గంటలకల్లా సభా నిర్వాహకులు సాదరంగా ఆహ్వానించి సభాస్థలికి సగౌరవంగా తీసుకుని వెళ్ళారు. లాజరస్ క్రైస్తవ మత ప్రచారకుడిగా తొలిసారిగా విదేశంలో అడుగుపెట్టిన ఏమాత్రం అదురు బెదురు లేకుండా నిశ్చలంగా నిశ్చితాభిప్రాయంతో ఉన్నాడు. సభా కార్యక్రమాలను ప్రారంభించిన సెయింట్ శామ్యూల్ సభాసదులందరికీ లాజరస్ను పరిచయం చేశాడు. తన ప్రసంగాన్ని ముగించి లాజరస్ను ప్రసంగించమని కోరి వేదికపైనున్న ఉచితాసనం పైన కూర్చున్నాడు. లాజరస్ రెట్టించిన ఉత్సాహంతో తన ప్రసంగాన్ని ప్రారంభించాడు. లాజరస్ తెలుగులో ప్రసంగిస్తుంటే సెయింట్ శామ్యూల్ దాన్ని అమెరికన్ ఇంగ్లీష్లోకి అనువదించి సభికులను ఆహ్లాదపరుస్తున్నాడు. ప్రియమైన సోదరి సోదరీమణులారా, నా జీవితంలో ఈరోజు ఎంతో సుదినం. ఎందుకంటే నేను పెద్దగా చదువుకోకపోయినా లోకాన్ని చదివిన జ్ఞానంతో నేను చెబుతున్న మాటలకు దేశ విదేశాల్లో ఆదరణ లభించడమే కాక క్రైస్తవ మత ప్రచారకుడిగా స్వదేశంలోనూ విదేశాలలోనూ విశేషమైన గుర్తింపు లభించడం నా పూర్వజన్మ సుకృతమో, ఆ యేసుప్రభు అవ్యాజానురాగాల కారణం కావచ్చు అంటూ సభికుల వంక పరిశీలనగా చూశాడు లాజరస్. సభికులంతా నాదస్వరానికి పడగలూపే నాగుబాముల్లా అందరూ సానుకూలంగా తలలాడిస్తున్నారు. అది గమనించిన లాజరస్ మనసు ఆనందంతో చిందులు వేసింది. రెట్టించిన ఉత్సాహంతో తన ప్రసంగాన్ని కొనసాగించాడు లాజరస్. మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, ప్రపంచంలోని ఎక్కువ మంది ప్రజలు క్రైస్తవులేనని చెప్పడానికి సందేహించవలసిన పని లేదు. క్రైస్తవ మతం కంటే ముందు నుంచే బహుళ ప్రచారంలో ఉన్న బౌద్ధ, జైన, హిందూ మతాలన్నీ క్రైస్తవ మత సిద్ధాంతాలకు ఆకర్షింపబడి అచిరకాలంలోనే కోట్ల మంది ప్రజలు క్రైస్తవ మతం పుచ్చుకున్నారు. దానికి కారణం రవి అస్తమించిన సామ్రాజ్యాన్ని ఆంగ్లేయులు పాలించడం కూడా ముఖ్యమైనదని చెప్పవచ్చు. అంతేకాకుండా మన క్రైస్తవ మతంలోని విశిష్టత ఏమిటంటే, మనిషి తెలియక చేసిన పాపాలను